కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
అత్యాధునిక వసతులతో జేఎన్టీయూ పరిపాలనా భవనం. అనంతపురం జేఎన్టీయూ పరిపాలనా భవనాన్ని అత్యాధునిక వసతులతో నిర్మించారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం జేఎన్టీయూలో భవనాల నిర్మాణం కోసం వంద కోట్ల నిధులు మంజూరు చేసింది. ఆ నిధులతో జేఎన్టీయూలో పరిపాలనా భవన్, lecturer hall complex, pharmacy building నిర్మించారు. అలాగే మూడు కోట్ల రూపాయలతో డబల్ రోడ్ల నిర్మాణం, ఫుట్పాత్ల నిర్మాణం చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వమే దాదాపు ఇరవై ఐదు కోట్ల నిధులతో ఇంక్యుబేషన్ సెంటర్ నిర్మాణం చేసింది. రెండు వేల ఎనిమిదిలో జేఎన్టీయూ యూనివర్సిటీగా ఏర్పాటు చేశారు. అయితే ప్రారంభం నుంచి సెంట్రల్ లైబ్రరీలోనే పరిపాలనా భవనం కొనసాగుతూ వచ్చింది. టీడీపీ ప్రభుత్వం నిధులు మంజూరుతో అత్యాధునిక వసతులతో పరిపాలనా భవనాన్ని నిర్మించారు. పరిపాలనా భవనమంతా సెంట్రల్ ఏసీ సౌకర్యం, అలాగే మీటింగ్ హాల్, అత్యాధునిక వసతులతో డైరెక్టర్ల రూముల నిర్మాణం, వైస్ ఛాన్సలర్, రిజిస్టర్, రెక్టార్ ఛాంబర్లు నిర్మించారు. దేశంలోనే మొదటి సెంట్రల్ ఏసీ పరిపాలనా భవనంగా జేఎన్టీయూ నిలుస్తుంది. అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిపాలనా భవనానికి పునాది రాయి వేశారు. కేవలం తెలుగుదేశం ప్రభుత్వం అందించిన నిధులతోనే జేఎన్టీయూలో అభివృద్ధి సాధ్యమైందని పేర్కొంటున్నారు.
నమస్కారం, నమస్కారం.
ఈ భవనము జేఎన్టీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్. ఇది ఇది దాదాపు తెలుగుదేశం ప్రభుత్వంలో అరవై ఏడు కోట్లతో, దాదాపు అరవై ఏడు డెబ్బై ఏడు డెబ్బై కోట్లతో ఈ భవనం అత్యాధునికంగా నిర్మించబడింది. ఈ భవనము దేశంలోనే ప్రప్రథమంగా సెంట్రల్ ఏసీ కలిగిన ఒకే ఒక భవనం ఇది. సో ఇందులో ప్రతి డైరెక్టరేటు, ప్రతి ఆఫీసు చాలా అత్యాధునికంగా తీర్చిదిద్దబడింది. ఇది దేశానికి తలమానికంగా ఈ జేఎన్టీ యూనివర్సిటీ అనంతపూర్ ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క డైరెక్టరేట్ అయితే ఏమి, ఆఫీస్ అయితే ఏమి, ఇది కంప్లీట్గా సెంట్రల్ ఏసీతో నిర్మించబడిన భవనము, అత్యాధునికమైన భవనము. సో ఇందులో మేము పనిచేయుటకు అప్పటి గ- ప్రభుత్వము తెలుగుదేశం హయాంలో అన్ని వసతులు మాకు సమకూర్చబడినట్లు చేసింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ ప్రాంతంలో. సో ఇప్పుడు మేము వాటి ఫలాలను అనుభవిస్తున్నాము. అందువల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఇలాగే కొనసాగి ఈ భవనంలో మేము అందరము సక్రమంగా పనిచేయుటకు అందరికీ సహ ప్రభుత్వానికి సహకరించే విధంగా ఉంటామని ఆశిస్తున్నాము.
జ్యోతి ప్రేక్షకులకు శుభోదయం మరియు శుభాకాంక్షలు. జేఎన్టీయూ అనంతపూర్ యూనివర్సిటీ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించడం జరిగినది. అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెండు వేల పద్నాలుగు వరకు డిజిటల్ లైబ్రరీలోనే ఈ పరిపాలనా భవనాలు నిర్మి జరుగుతూ ఉన్నాయి. తర్వాత రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం వచ్చినాక అప్పటి ముఖ్యమంత్రి అనుమతితో పరిపాలనా భవనం, యూనివర్సిటీ అడ్మిన్ బ్లాకు, అలాగే ఇంటిగ్రేటెడ్ లెక్చర్ కాంప్లెక్సు, అలాగే యోగా అండ్ జిమ్ బిల్డింగ్, అలాగే ఇంటర్నల్ రోడ్స్, ఇవన్నీ కూడా అప్పటి ముఖ్యమంత్రి గారు నిర్మించుటకు నిర్మించుకున్నట్టుకు పర్మిషన్ ఇచ్చినారు. వారి చొలువతో, వారి చొరవతో ఆ కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగినది. వీటికన్నిటికి కూడా అప్పటి ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ నారా చంద్రబాబు గారు ఫౌండేషన్ స్టోన్ వేయటం జరిగినది. ఈ యూనివర్సిటీ అడ్మిన్ బ్లాక్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అక్కడ నుంచి ఈ పరిపాలనా భవనాన్ని షిఫ్ట్ చేయడం జరిగినది. ఈ అన్ని కార్యక్రమాలకు కూడా దాదాపు వంద కోట్ల వరకు వెచ్చించడం జరిగినది. ఆ సమయంలోనే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ సమయంలోనే ఈ జేఎన్టీయూకు ఉన్న స్థలం సరిపోదని పాలిటెక్నిక్ కాలేజీలో స్థలం ఉన్నందువలన ఆ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసుకుంటే పాలిటెక్నిక్ కాలేజీలో ఉన్న ముప్పై ఒక్క ఎకరాల పొల స్థలాన్ని కూడా జేఎన్టీయూకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగినది. ఇదంతా కూడా ఈ అన్ని కార్యక్రమాలు అన్నిటి కూడా చేయటానికి ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే అప్పటి ముఖ్యమంత్రి వర్యులు. వారి పర్మిషన్తోనే ఇవన్నీ జరగడం, ఇవన్నీ ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేయటం కూడా జరిగినది. ఆ సమయంలోనే చాలా యూనివర్సిటీస్తో, చాలా ఇండస్ట్రీస్తో కూడా ఎంఓయూలు చేసుకోవటం కూడా జరిగినది. అప్పుడు ఏవైతే ఫౌండేషన్ స్టోన్స్ వేశారో అవన్నీ కూడా ఇప్పుడు ఎగ్జిక్యూషన్లోకి వచ్చాయి. ఇంటిగ్రేటెడ్ లెక్చర్ కాంప్లెక్స్ కావచ్చు, ఫార్మసీ బ్లాక్ కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, యూనివర్సిటీ అడ్మిన్ బ్లాక్ కావచ్చు, ఇండోర్ స్టేడియం కావచ్చు, అలాగే గ్రౌండ్ ప్లే గ్రౌండ్లో కూడా రెండు సింథటిక్ కోర్టులు, టెన్నిస్ కోర్టులు కూడా వేయటం జరిగినది. అలాగే బాస్కెట్బాల్ కోర్టు కూడా వేయటం జరిగినది. సో వారికి మేము మా యూనివర్సిటీ తరఫున అప్పటి ముఖ్యమంత్రి వర్యులు, ఇప్పటి ప్రజెంట్ ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము మా యూనివర్సిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి వారి నుంచి ఇంకా మరెన్నో మంచి కార్యక్రమాలు చేయాలన్నా కూడా వాళ్ళ అనుమతి, వాళ్ళ ప్రోత్సాహం వారి ప్రోత్సాహం తప్పనిసరిగా కావాలని కోరుకుంటున్నాము. అదే సమయంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఇంక్యుబేషన్ సెంటర్ ప్రభుత్వమే నిర్మించింది. దానికి మొత్తం ఖర్చు అంతా కూడా ప్రభుత్వమే భరించి ఇంక్యుబేషన్ సెంటర్ని నిర్మించడం జరిగినది. దాదాపు పది కోట్లు ఖర్చు అయింది. ఆ నిర్మించిన బిల్డింగ్ని మాకు తర్వాత హ్యాండ్ ఓవర్ చేసేసినారు. కాకపోతే టెంపరీగా సెంట్రల్ యూనివర్సిటీ, ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ యూనివర్సిటీని ఆ ఇంక్యుబేషన్ సెంటర్లో రన్.